మన రాష్ట్రంలో ఒక నాయకుడు శవ రాజకీయం చేస్తాడనే పేరుంది. యాక్చువల్గా ఎవరన్నా పోతే అక్కడికి వెళ్ళి ఓదార్పు అనే పేరుతో రాజకీయం చేసి వస్తాడు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఆ రాజకీయ నాయకుడికి మిగిలిన రాజకీయ నాయకులకి ఏ విధమైన తేడా ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే పరామర్శకి వెళ్ళిన సందర్భంలో మిగిలిన రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటారో, ఆయన ఏ విధంగా ఉంటారో, అసలు వీళ్ళ రాజకీయం చేస్తున్నారా, ఆయన మాత్రమే రాజకీయం చేసుకుంటున్నారా అన్న విషయం క్లియర్గా తెలుసుకుందాం. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు మొన్న మధ్యలో ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒకడు చనిపోవటం జరిగింది. వీరయ్య చౌదరి అనే పర్సన్. ఆయన చనిపోయిన వ్యక్తి కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించారు. అదేవిధంగా అతనికి నివాళులు అర్పించారు. ఆ తర్వాత మీడియా ముందుకొచ్చి మాట్లాడడం జరిగింది. దీనికి కారణమైన వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకుంటాం వగేరా వగేరా విషయాలు మాట్లాడి ఆయన వెళ్ళిపోవటం జరిగింది, పరామర్శకి వెళ్ళిన వ్యక్తి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పహల్గామ్ అటాక్లో దాడికి గురైన మన తెలుగు వారిని వాళ్ళని పరామర్శించి రావడానికి వెళ్ళారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో కూర్చుని కాసేపు అసలు ఏం జరిగింది అక్కడ అని చెప్పి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వాళ్ళకి ధైర్యం చెప్పి రావటం జరిగింది. ఇద్దరు నాయకులు ఓదార్పుకి వెళ్ళినప్పుడు ఈ విధంగా వ్యవహరించారు. యాక్చువల్గా ఓదార్పుకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, సో ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం, వాళ్ళకి ధైర్యం చెప్పడం, ఎక్కడైతే తప్పు జరిగిందో వాళ్ళని శిక్షిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వటం జరుగుతుంది. అంతేగాని మంది మార్బలంతో వెళ్ళరు. చంద్రబాబు నాయుడు గారు ఏమి చిన్న లీడర్ ఏం కాదు కదా, దేశంలో ఒక ప్రముఖ స్థాయిలో ఉన్నటువంటి లీడరే. ఈవెన్ మీకు ఆయన ఎంత ఎంత పెద్ద లీడరో చెప్పడానికి ఎగ్జాంపుల్, ఆయన అరెస్ట్ అయినప్పుడు మన పక్క రాష్ట్రంలో చాలామంది నిరసనలు వ్యక్తం చేశారు. ఆయన మీద కేసులు, వివాదాలు ఇవన్నీ వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా కూడా చాలామంది ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మూడు టర్ముల పైనే ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు. చిన్న పిలిపిచ్చి నేను పలానా చోటకు వెళ్తున్నాను, మన కార్యకర్తలు అందరూ రండి అని చెప్పి అక్కడ పెద్ద షోకేజ్ ఏం చేసుకోలేదు. జనాన్ని పెట్టుకుని అదిగో చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శకు వస్తే ఆయన దగ్గరికి అందరూ వచ్చేసారు, కార్యకర్తలు, నాయకులు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వచ్చేసారు అని షోకేజ్ ఏం చేసుకోలేదే. ఆయన ఏం చిన్న లీడర్ ఏం కాదు. ఈవెన్ ఆయన అధికారంలో లేనప్పుడు కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి ఏదన్నా ప్రమాదం జరిగితే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి సైలెంట్గా వచ్చేసేవారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చిన్న వ్యక్తి ఏం కాదే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి ఎంత ఫాలోయింగ్ ఉందో తెలుసు. ఈవెన్ ఎవరికన్నా సినిమాలు హిట్లు అవుతే ఫాలోయింగ్ వస్తుంది, కానీ ఆయనకి సినిమాలు ఫ్లాప్ అయిన విపరీతమైన ఫాలోయింగ్ పెరిగింది. ఎందుకు? మనిషిని పెట్టి, మనిషి గుణాన్ని పెట్టే ఎవడైనా నమ్మి వాళ్ళని ఫాలో అవటం జరుగుతుంది. ఈవెన్ ఆయన ఏమి చిన్న వ్యక్తి ఏం కాదు కదా, ఆయన కూడా ఒక పరామర్శకి వెళ్ళినప్పుడు మంది మార్బాలాలను వేసుకుని వెళ్ళొచ్చు, కానీ ఆయన కూడా వెళ్ళట్లా.
పరామర్శకి వెళ్ళినప్పుడు పరామర్శించే వచ్చేస్తున్నారు. కానీ ఒక నాయకుడి గురించి అన్నాను కదా, ఆయన ఎక్కడికన్నా పరామర్శకి వెళ్తే కనుక, ఎక్కడికన్నా ఓదార్పుకి వెళ్తే కనుక ఓ పొలోమని రాష్ట్ర వ్యాప్తంగా జనాలందరూ ఆయన చూడడానికి వచ్చేస్తారు. అదేంటో మరి మనకు తెలియదు. ఆయన వచ్చారు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అంతా ఆయన దగ్గరే ఉండాలి. ఆయన హెలికాప్టర్ తిరిగితే ఈ పోలీసులు అందరూ దడిగట్టాలి హెలికాప్టర్ చుట్టూరు. ఆ పరామర్శకి వెళ్ళిన తర్వాత పెద్ద సినిమాటిక్ డ్రామా ఉంటుంది. ఆయన ఒక చోట కూర్చుంటాడు. ఆ కూర్చున్న తర్వాత కెమెరాలు పెడతారు అన్నమాట. వీళ్ళు సెట్ చేసుకుంటారు. వాళ్ళకు ఒక ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్ నుంచి కెమెరాలు సెట్ చేసుకుంటారు. అవి ఎక్కడ షేక్ కూడా పోయి జనాల మధ్యన కరెక్ట్గా ఆయన ఫోకస్ చేస్తాయి, ఆయన ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఫోకస్ చేస్తాయి. పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా ఆయన నవ్వుతున్నాడో, ఏడుతున్నాడో, బాధపడుతున్నాడో తెలియని ఎక్స్ప్రెషన్ ఒకటి ఉంటుంది. ఓన్లీ ఆయన ఎక్స్ప్రెషన్లు ఆ విధంగానే ఉంటాయి అనుకోవచ్చు. కానీ ఆ పరామర్శకి వెళ్ళి వాళ్ళని ఓదార్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెడతారండి. నిజంగా దన్నం ఆ ప్రెస్ మీట్కి. ఆ బాధిత కుటుంబానికి ఎంత మేరకు న్యాయం చేసే విధంగా ఆయన పోరాడతాడో తెలియదు. కానీ అక్కడ ఏదన్నా ఒక వ్యక్తి చనిపోతే ఆ నిందంతా ఇంకొక వ్యక్తి మీద తోసేస్తాడు. సింపుల్గా మీకు చెప్పాలంటే ఆ నాయకుడికి సంబంధించిన సొంత బాబాయ్ చనిపోతే అదిగో మా బాబాయ్ని చంద్రబాబు నాయుడు గారే చంపేశారు అన్నట్టు ఒక వార్తను సృష్టించి హైలైట్ చేసుకున్నాడు, రాజకీయం చేసుకున్నాడు దాని చుట్టూరు. తీరా చూస్తే అధికారంలోకి ఎక్కాడు. అధికారంలోకి ఎక్కి ఐదేళ్ళు పనిచేశాడు. ఐదేళ్ళలో ప్రూవ్ చేయలేదు, అసలు ఆ కేసు గురించే పట్టించుకోలేదు. సొంత బాబాయ్ని అత్యంత ఘోరంగా గొడ్డల పోటుతో చంపేస్తే కేసులో నిందితుడు అవడం ఇప్పటి వరకు తెలియదు. కానీ బయటకు వచ్చి అదిగో మా బాబాయ్ని చంద్రబాబు నాయుడే చంపేశాడు, నారాసుడి రక్త చరిత్ర అని చెప్పి వాళ్ళకి సంబంధించిన పేపర్లో రాస్తారు. అండ్ వాళ్ళ బాబాయ్కి సంబంధించిందే కాదు, బయట ఎవరన్నా వాళ్ళ కార్యకర్త కానీ ఇంకెవరన్నా చచ్చిపోతే అదిగో పలానా టీడీపీ వాళ్ళే చంపేశారు, లేకపోతే పలానా janasena వాళ్ళే చంపేశారు. పోనీ ఇవన్నీ వదిలేద్దాం, వాళ్ళ మీద ఏదో తోసారు అది అంతా వదిలేద్దాం. అక్కడికి వచ్చి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. ఆయన వచ్చింది ఎక్కడికి? ఓదార్పుకు వచ్చాడు. ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలి, ఆ కుటుంబానికి జరిగింది అన్యాయం, వాళ్ళకి చట్టపరంగా న్యాయం చెయ్యాలి, మేము పోరాటం చేస్తామని చెప్పి వచ్చిన వ్యక్తి అక్కడికి వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వలేదు. ఇదిగో రాష్ట్ర ప్రభుత్వ తీరు ఈ విధంగా ఉంది, ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది, ఇవన్నీ మాట్లాడతారేంటి? చెప్తున్నాను కదా, పర్టికులర్గా ఓదార్పు అంటే ఆయనకి పూర్తిగా రాజకీయమే. కెమెరాలు ఎక్కడ పెట్టించుకోవాలో అక్కడ పెట్టించుకుంటారు. నీట్గా ఆయన ఎక్స్ప్రెషన్లు అన్నీ కనిపిస్తాయి. ప్రెస్ మీట్కి వస్తాడు, రాజకీయం చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి వెనకాల జనం పిలిస్తే రారు అసలు. పది మంది కూడా రారు వాళ్ళు. అధికారంలో ఉండి కూడా పది మంది రారు. పర్టికులర్గా మీకు క్లియర్ కట్గా అర్థమయ్యి ఉండదు. పాపం వీళ్ళిద్దరికీ తెలియట్లేదు. ప్రతి విషయంలోనే రాజకీయం చేసుకోవాలి. ఓదార్పుకి వెళ్ళినప్పుడు కూడా, చావు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రాజకీయం చేసుకోవటం వీళ్ళకి రావట్లేదు, తెలియట్లేదు వీళ్ళిద్దరికి. జనాన్ని మందల మందలుగా పోగేసుకుని వెళ్ళి ఇంకో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ మనం ఎక్కడికి వస్తే అక్కడికి వచ్చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులందరూ వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడే భద్రత కల్పించాలి. ఇవన్నీ తెలియట్లేదు వీళ్ళకి, రావట్లేదు.